హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ రవ్వ లడ్డు. రవ్వ లడ్డు ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే ఒక 50 గ్రామ్స్ వరకు నెయ్యి బాణల్లో వేసుకొని జీడిపప్పు, నచ్చిన వాళ్ళు కిస్మిస్ కూడా వేసుకొని వేయించి పెట్టుకోండి. జీడిపప్పు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకొని పక్కన పెట్టుకోండి. దీనిలోనే మనము రవ్వ వేయించేసుకోవచ్చు, బొంబాయి రవ్వ. నేనైతే 2 కప్స్ వరకు చేస్తున్నానండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించి పెట్టుకోండి. ఇష్టమైన వాళ్ళు కిస్మిస్ కూడా వేయించుకోండి. ఇప్పుడు దీనిలోనే, ఈ నేతిలోనే 2 కప్స్ వరకు నేను రవ్వ వేయించుకుంటున్నాను. మనకి కావాల్సిన క్వాంటిటీ బట్టి 2 కప్స్ మీద కొంచెం తగ్గింది. దీనిని స్టవ్ సిమ్లో పెట్టి ఓపికగా వేయించుకుంటే చాలా రుచి చాలా బాగా వస్తుందండి. జీడిపప్పు వేగితే ఎంత మంచి వాసన అయితే వస్తుందో, రవ్వ కూడా బాగా వేగితే అంత మంచి సువాసన వస్తుంది. దీని రుచి అంతా రవ్వ వేయించడంలోనే ఉంటుందండి. సిమ్లో పెట్టి ఓపికగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు రవ్వ వేయించి పెట్టుకోవాలి. రవ్వ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోండి. చల్లారటం అంటే మరీ చల్లగా అయిపోతే లడ్డు కట్టడం కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దానిలో యాలుక్కాయ పొడి వేసుకోండి. నేను ఇక్కడ 2 కప్స్ రవ్వ వేసాను కదండి, దానికి 1 కప్పు మీద ఇంకా కొంచెం ఇంకొక పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. అది షుగర్ మనం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. మనము ఉండకట్టడానికి వీలుగా కొంచెం పాలైతే యాడ్ చేస్తున్నానండి. దీనిలో నచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇది మనం ఏదైతే రవ్వ పంచదార మిక్స్ చేస్తున్నామో దానిలో ఎండు కొబ్బరి తురుము కూడా కలుపుకుంటే చాలా బాగుంటుందండి రుచి. పచ్చి కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి వేస్తే మళ్ళీ పాడైపోతుంది. అంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, అప్పటికప్పుడు తినే పని అయితే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. కానీ ఎండు కొబ్బరి వేసుకుంటే కొంచెం ఒక 2-3 డేస్ వరకు ఉంటుంది. నచ్చిన వాళ్ళు అది కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కొంచెం వేడిగా ఉందండి. ఈ విధంగా ఫస్ట్ రవ్వనంతా బాగా రెండు పంచదార రవ్వ బాగా కలిసిపోయేటట్టు బాగా స్మాష్ చేసి తర్వాత లడ్డు కట్టండి. ఈ విధంగా ఒక్కొక్క జీడిపప్పు తీసుకుంటూ నచ్చిన వాళ్ళు కిస్మిస్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి.
చూడండి, 2 కప్స్కి మనకి దగ్గర దగ్గర 10 లడ్డూస్ వరకు అయ్యాయి. Thanks for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.